Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి new year special chicken fry piece biryani. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదూ. దీన్ని ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఒకటి ఈ న్యూ ఇయర్కి స్పెషల్గా ఇలా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని చేసి పెట్టండి. ఎవరైనా సరే మీకు 100కి 100 మార్క్స్ ఇచ్చి తీరాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ న్యూ ఇయర్కి ఇలా చేసి పెట్టండి. ఏ చిన్న అకేషన్ వచ్చినా కూడా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేయమంటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారంటే మీరే ఈ న్యూ ఇయర్కి పక్కా ట్రై చేస్తారు. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీన్ని చేసుకోవడానికి ముందుగా 1 కేజీ చికెన్ని సాల్ట్ యాడ్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు, 1.25 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకొని మీకు టేస్ట్కి సరిపడా కారంని వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా ముక్కలకు బాగా పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టించిన తర్వాత ఒక అరగంట సేపు ఇలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేయండి. ఈలోపు మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఈ గ్లాస్తో ఒక 2 గ్లాసెస్ రైస్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ నార్మల్గా రెగ్యులర్గా యూస్ చేసే రైస్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలా వాష్ చేసుకొని మళ్ళీ తిరిగి వాటర్ యాడ్ చేసుకొని వీటిని కూడా ఒక అరగంట సేపు నాననివ్వండి. ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక స్పెషల్ మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, నేను ఇక్కడ లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, జాపత్రి, బండ పువ్వు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, నల్ల ఇలాచీని వేసుకున్నాను. మీరు మీ దగ్గర ఉన్న బిర్యానీ మసాలాలైనా వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, ఒక రెమ్మ బిర్యానీ ఆకు వేసుకొని దీన్నంతా కూడా ఇలా మీకు వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీనిలోకి మీడియం సైజ్ 2 ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఆనియన్స్ని ఇలా విప్పుకోండి. చేతితో ఇలా విప్పుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మరీ ఎక్కువగా కలపకుండా మధ్య మధ్యలో మాడిపోకుండా కలుపుకుంటూ ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మనకు చూడండి ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ ఎంత బాగా రెడీ అయిపోయాయో. ఇవి చల్లారాక చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి, ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకొని అలాగే ఒక 2 పెద్ద సైజ్ ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఈ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అర టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దీన్నంతా కూడా ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి నేను ఇక్కడ ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. మీరు కావాలంటే టమాటోని గ్రైండ్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ టమాటోలు సాఫ్ట్గా ఉడికి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా మూత పెట్టి మగ్గించుకోండి. ఇవి ఇలా చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత గరిటెతో ఒకసారి ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న అరగంట పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలానే ఒక 4-5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం వెంటనే మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కారం వాసన పోయి కర్రీ చాలా రుచిగా ఉంటుంది. వెంటనే మూత పెట్టుకుంటే మనకు కర్రీ కారం కారంగా అంత టేస్టీగా ఉండదు. చూడండి, దీన్ని ఇలా ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఈ చికెన్ మూత పెట్టి ఉడికించుకుంటే దీనిలో ఉన్న వాటర్ మొత్తం ఎలా ఊరాయో ఇలా మనం ఏమాత్రం వాటర్ యాడ్ చేయకుండానే ఇలా చికెన్లో నుండి వాటర్ బయటికి వస్తుంది. ఇప్పుడు దీన్ని మూత తీసి ఇలానే హై ఫ్లేమ్లో కాకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకిది దగ్గర పడేంత వరకు దీనిలో కొంచెం కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్ ఇష్టపడేవారైతే కొంచెం పుదీనాని కూడా వేసుకుంటూ, అలాగే దీనిలోకి మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా ఇలా ఒక్కో స్పూన్ వేసుకుంటూ ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా మధ్య మధ్యలో వేసుకుంటూ ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మనం మధ్య మధ్యలో మసాలాని వేసుకుంటూ ఉడికించుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టి టేస్టీగా ఉంటుంది. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, మనం తయారు చేసుకున్న మసాలాని కూడా ఒక స్పూన్ వరకు ఉంచి మిగతాదంతా వేసేసాను. అది బిర్యానీ రైస్లోకి యూజ్ చేసుకుంటాను. అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీరకు కూడా వేసేసుకొని దీన్నంతా కూడా మరి ఇంకొక 4-5 నిమిషాల పాటు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇదంతా ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న వాటిలో సగం ఆనియన్స్ని వేసుకున్నాను. మిగతా సగం ముందు ముందు వీడియోలో ఎప్పుడు యూస్ చేయాలో చూసేయండి. చూడండి, ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, మనకు చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు బిర్యానీ రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా హోల్ బిర్యానీ మసాలాని వేసేసుకోండి. మీ దగ్గర ఉన్న బిర్యానీ మసాలా వేసేసుకొని దీన్ని ఫ్లేవర్స్ అన్నీ బయటకు వచ్చే వరకు ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని, అలాగే ఒక 4 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా చీల్చుకొని వేసుకొని వీటిని ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు బిర్యానీ రైస్ కలర్ఫుల్గా రావాలి అంటే మనం ఆనియన్స్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఒక టీ స్పూన్ సాల్ట్ వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే మనం చికెన్లోకి ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే దీనిలోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఈ వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు దీనిలోకి మనం నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దీన్నంతా ఇలా బాగా కలిపి ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిలా మనకు దగ్గర పడిన తర్వాత చూడండి, మనకి ఇది ఇలా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి ఇలా కొన్ని బ్రౌన్ ఆనియన్స్ని వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి మంటని సిమ్లో పెట్టి మనకు అన్నం పలుకుపోయేంత వరకు ఉడికించుకొని మూత పెట్టి అలానే వదిలేయండి. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత మనకు అన్నం పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా మనకు చాలా ఈజీగా బిర్యానీ రైస్ ఇంకా చికెన్ కూడా రెడీ అయిపోయింది. స్పెషల్గా చేసుకున్నప్పుడు స్పెషల్గా వడ్డించుకుంటే ఆ థ్రిల్లే వేరు కదా. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఉడికించిన గుడ్డు పెట్టి అలాగే మనం ఈ చికెన్ ఫ్రై పెట్టేసి దీనిపైన వండుకున్న ఈ బిర్యానీ రైస్ పెట్టేసి ఇలా ప్లేట్ బోర్లించి తిప్పేయడమే. చూసారు కదా, మనకు ఇలా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎంత బాగుందో కదా. చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నారు కదా. ఇలా వడ్డించారంటే టేస్ట్తో పాటు ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇప్పుడు ముందుగా బౌల్లోకి ఇలా వండుకున్న బిర్యానీ రైస్ని వేసేసి దీనిపైన కొన్ని బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోండి. ఇలా బిర్యానీలో చికెన్లో బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. బ్రౌన్ ఆనియన్స్ వేసిన తర్వాత ఉడికించిన గుడ్డు పెట్టి దానిపై చికెన్ని కూడా పెట్టేసామంటే టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
ఈ
ఇలా మీకు నచ్చిన తీరులో అందరికీ నచ్చేలా ఇలా చేసి వడ్డించండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలా ఆనియన్ రైతాతో సర్వ్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. మరి మీకు కూడా నచ్చిందా? అయితే ఈ న్యూ ఇయర్కి పక్కా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.